అందరికీ నమస్కారం శ్రీలత డెవోషనల్ ఫ్యాక్స్ ఛానల్కి స్వాగతం అంతర్గత బలాన్ని పెంచుకోవడానికి శ్రీకృష్ణుడు చెప్పిన మార్గాలు ఏంటో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం కలియుగానికి గొప్ప గురువు ఎవరైనా ఉన్నారంటే అది శ్రీకృష్ణ పరమాత్ముడే నాటి కాలం నుండి నేటి కాలానికి కూడా శ్రీకృష్ణుడు చెప్పిన విషయాలు ప్రజలకు ఎంతో గొప్ప సందేశాన్ని ఇస్తూనే ఉన్నాయి ముఖ్యంగా శ్రీకృష్ణుడు చెప్పిన భగవద్గీత సారం యుగ యుగాలకు గొప్ప పాఠంగానే కొనసాగుతుంది ఇక ప్రతి వ్యక్తి అంతర్గతంగా బలాన్ని పెంచుకుంటేనే నేటి సమాజంలో అన్ని విధాలా దృఢంగా ఉండగలుగుతారు కానీ దురదృష్టవశత్తు నేటి కాలం మానవులకు లోపిస్తున్నది ఈ అంతర్గత బలమే ఈ అంతర్గత బలాన్ని పెంచుకోవడానికి శ్రీకృష్ణుడు సూచించిన ఐదు మార్గాలు తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి కర్మను అర్థం చేసుకోవాలని శ్రీకృష్ణుడు చెబుతాడు కర్మయోగ ద్వారా కర్మలను అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ తమ విధులను తాము భక్తితో నెరవేర్చాలి ఇది వ్యక్తికి ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది దీన్ని సహాయంతో మంచి జీవితాన్ని గడపవచ్చు తర్వాత ఆత్మజ్ఞానం ఆత్మజ్ఞానాన్ని పొందడం ప్రతి ఒక్కరి కర్తవ్యం వ్యక్తి తనను తాను అర్థం చేసుకోవాలన్నా ప్రతి వ్యక్తి తన స్వభావాన్ని అర్ అర్థం చేసుకోవాలి అన్న బలాలను బలహీనతలను అర్థం చేసుకొని జీవితాన్ని మెరుగైన రీతిలో మెరుగుపరుచుకోవాలి అన్న ఆత్మజ్ఞానం ద్వారా సాధ్యమవుతుంది తర్వాత నిస్వార్థం స్వార్థం లేకుండా జీవించడం మనిషిని మానసిక ప్రశాంతత వైపు సంతృప్తి వైపు నడిపిస్తాయి తద్వారా భయం లేకుండా కష్టాలను ఎదుర్కోగలం జీవితంలో కష్టాలు ఎదుర్కోవడం సహజమని శ్రీకృష్ణుడు అంటాడు మనం కష్టాలకు భయపడకూడదు వాటిని ఎదుర్కోవాలి ఎందుకంటే కష్టాలు మనల్ని బలవంతులను చేస్తాయి ముందుకు సాగడానికి ప్రేరేపిస్తాయి తర్వాత కరుణ దయ మనం ఇతరుల పట్ల కరుణ దయ కలిగి ఉండాలని ఈ భావనతో మనం ప్రేమపూర్వకంగా సంతోషకరమైన సంతృప్తికరమైన జీవితాన్ని గడపవచ్చని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెబుతాడు జై శ్రీకృష్ణ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి మరొక కొత్త వీడియోతో మేము ముందుంటాను థ్యాంక్ యూ ఫర్ వాచింగ్